కేవలం పది రూపాయలకే దొరికే పల్లీలలో ఎంత శక్తి దాగి ఉంటుందో కదా! చాలా సింపుల్గా కనిపించే ఈ గింజల్లో కొన్ని అద్భుతమైన ఆరోగ్య రహస్యాలున్నాయి. వాటిని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. రండి, ఈ ప్రయాణం మొదలుపెడదాం. కొండల్ని పిండి చేసే బలం. వింటానికిది ఏదో సామెతలా అనిపించొచ్చు, కానీ పల్లీల విషయంలో మాత్రం ఇది అక్షరాలా నిజం. నమ్మలేకపోతున్నారా? అయితే ఈ వాక్యం ఉన్నకు ఉన్న సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. జీడిపప్పు చాలా ఖరీదు అని ఫీలవుతుంటాం గదా, దానికోసమే మనకు పల్లీలున్నాయి. అందుకే వీటిని సరదాగా పేదవాడి జీడిపప్పు అని కూడా అంటారు. ఎందుకంటే జీడిపప్పు ఇచ్చే పోషకాలని, బలాన్ని చాలా తక్కువ ధరకే ఇవి అందిస్తాయి. నిజంగా ఇదొక సూపర్ food. జిమ్కి వెళ్లేవాళ్లకే, రోజంతా యాక్టివ్గా ఉండాలనుకునేవారికి ఇదొక మంచి విషయం. కేవలం ఒక గుప్పెడు పల్లీలు తింటే చాలు, మన శరీరానికి కావలసిన ప్రోటీన్లో పావు వంతు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లభిస్తుంది. ఇది కండరాల నిర్మాణానికే కాదు, రోజంతా ఎనర్జీ ఇవ్వడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఫైవ్ సిక్స్టీ సెవెన్ ఇదేదో నెంబర్ కాదు, వంద గ్రాముల పల్లీలలో దాగి ఉన్న కిలో క్యాలరీల శక్తి అనమాట. ఈ ఎనర్జీతో ఏకంగా ఒక గంటపాటు పరిగెత్తొచ్చు తెలుసా? లేదా రోజంతా ఉత్సాహంగా పనులు చేసుకోవచ్చు. అద్భుతం కదూ! నిజం చెప్పాలంటే ఒకప్పుడు బలం కోసం మాంసం తినడమే బెస్ట్ అని చాలామంది అనుకుంటారు. కానీ ఈ నిజం తెలిసాక ఆశ్చర్యం కలగక మానదు. మాంసం కన్నా పల్లీలు ఏకంగా ఐదు రెట్లు ఎక్కువ శక్తినిస్తాయంటే నమ్మడం కొంచెం కష్టమే, కానీ ఇది నిజం. ముఖ్యంగా శాకాహారులకు ఇదొక వరం లాంటిది. సరే, ఇంత పవర్ఫులైన పల్లీలను మన డైట్లో ఎలా చేర్చుకోవాలి? మన ముందు మూడు బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. అందులో మొదటిది అత్యంత సహజమైనది, అదే పచ్చివేరుశనగ. ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్లు ఉన్నా లేదా అథ్లీట్స్, గర్భిణీలు అయినా సరే పచ్చి పల్లీలు వాళ్ళందరికీ ఒక సంపూర్ణ ఆహారం. ఇది చాలా తేలికగా జీర్ణమవడమే కాకుండా కావలసిన పోషణ మొత్తం అందిస్తుంది. పచ్చి పల్లీల స్పెషాలిటీ ఏంటంటే వాటి పాల స్వభావం. అంటే అవి కడుపుకు చాలా తేలికగా ఉంటాయి. అందుకే ఇవి గ్యాస్ లాంటి సమస్యలను అస్సలు తీసుకురావు. సో జీర్ణ సమస్యలతో ఇబ్బంది పడేవారికి ఇదొక అమృతం లాంటిదే మరి. పచ్చి వేరుశనగలు అన్ని సీజన్లల్లో దొరకవు కదా అని చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దగ్గర ఏడాది పొడవునా వాడుకోగల ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం ఉంది. అదే నానబెట్టిన పల్లీలు. దీన్ని తయారు చేసుకోవడమైతే మరీ సులభం. రాత్రి పడుకునే ముందు గుప్పెడు ఎండు పల్లీలను నీళ్లల్లో నానబెట్టండి. అంతే, ఉదయం నిద్ర లేచేసరికి ఒక పవర్ ప్యాక్డ్ బ్రేక్ఫాస్ట్ సిద్ధంగా ఉంటుంది. చాలామందికి ఇది డైలీ రొటీన్ కూడా. నానబెట్టడం అనేది ఒక చిన్న మ్యాజిక్ లాంటిది. ఇది ఎండు పల్లీలలో ఉండే నూనెను సులభంగా జీర్ణమయ్యే పాలలాంటి రూపంలోకి మార్చేస్తుంది. అంటే పచ్చి పల్లీల వల్ల కలిగే ప్రయోజనాలను మనం ఏడాది పొడవునా పొందొచ్చనమాట.
ఉదయం తీసుకునే ఈ అల్పాహారాన్ని ఇంకాస్త బెటర్గా, టేస్టీగా మార్చుకోవాలంటే ఒక చిన్న చిట్కా ఉంది. నానబెట్టిన పల్లీలతో పాటు ఓ ఐదారు ఖర్జూరాలు కలిపి తినండి. ఈ కాంబినేషన్ రోజంతా అవసరమైన శక్తిని ఇస్తూనే అద్భుతమైన రుచిని కూడా ఇస్తుంది. సరే, ఇక మనందరి ఫేవరెట్ వేయించిన పల్లీల విషయానికొద్దాం. వీటి కరకరలాడే రుచి వెనుక కొన్ని ఆశ్చర్యపరిచే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఏంటో అవి చూద్దామా? ఎవరికైనా భోజనం చేసిన కాసేపటికే మళ్లీ ఆకలి వేస్తుందా? లేదా అర్ధరాత్రి ఆకలితో మెలకువ వస్తుందా? అయితే ఈ సమస్యకు వేయించిన పల్లీలు సరైన సమాధానం. ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి కాబట్టి ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్న ఫీలింగిచ్చి ఆకలిని కంట్రోల్ చేస్తాయి. అయితే ఇక్కడొక చిన్న జాగ్రత్త అవసరం. వేయించిన పల్లీలు అందరికీ మంచివి కావు. ముఖ్యంగా జీర్ణశక్తి తక్కువగా ఉన్నవాళ్లు, పెద్దవాళ్లు, చిన్నపిల్లలు వీటికి దూరంగా ఉండడం బెటర్. ఎందుకంటే ఇవి వాళ్ల ఆకలిని తగ్గించేసి తినాల్సిన ఇతర పోషకాహారం తీసుకోకుండా అడ్డుపడతాయి. వేయించిన పల్లీల ఉప్పదనం బెల్లం తీపితో కలిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఆహా, ఈ అద్భుతమైన కాంబినేషన్ సాయంత్రం స్నాక్ టైంను ఒక పండగలా మార్చేస్తోంది. ఇది తప్పకుండా ప్రయత్నించాల్సిన కాంబినేషన్. ఓకే, పచ్చివి, నానబెట్టినవి, వేయించినవి ఈ మూడింటిలో మన ఆరోగ్యానికి, అవసరానికి ఏది సరిగ్గా సరిపోతోంది? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే వాటన్నిటినీ ఒకసారి పక్కపక్కన పెట్టి పోల్చి చూద్దాం. చాలా సింపుల్ అండి. త్వరగా ఎనర్జీ రావాలి, తేలికగా జీర్ణమవ్వాలి అనుకుంటే పచ్చివి లేదా నానబెట్టినవి బెస్ట్ ఆప్షన్. లేదు ఆకలిని కంట్రోల్ చేసుకోవాలి, రోజంతా నిలకడగా శక్తి కావాలి అనుకుంటే వేయించినవి తినాలి. సో అవసరాన్ని బట్టి ఎంచుకోవడమే. చూశారు కదా, ఒక సాధారణ పల్లీలో ఎంత అసాధారణమైన శక్తి దాగి ఉందో. ఇప్పుడు ఈ సమాచారాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టాల్సిన సమయం వచ్చింది. ఈ చిన్న మార్పుతో ఆరోగ్యాన్ని ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లవచ్చు. మరో విశ్లేషణలో మళ్లీ కలుద్దాం.